హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అండి. ఇదైతే మేము tiles కొనడానికి అయితే వెళ్ళాము. మాకు వాష్ ఏరియాలో tiles అనేది తక్కువైనాయి. యాక్చువల్గా ఈ ఒక tiles మిగిలితే అవి వేసేద్దాము అన్నట్టు మేమేమీ తీసుకోలేదు. బట్ అవి కొంచెం కొంచెం మిగిలినాయి. ఒక రెండేసి tiles మిగిలినాయి. అవి వేస్తే బాగోదు అన్నారు. ఫ్లోర్ tiles అయితే ఉన్నాయి, అవి కూడా బాగోవు వద్దు అన్నారండి. అందుకే మేము మళ్ళీ మాకు దగ్గరలో, మా హౌస్కి దగ్గరలో ఉన్న ఒక tiles షాప్కి అయితే వెళ్ళాము. అక్కడైతే మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కొత్తగా మోడల్స్ వచ్చాయి, ఇంకొక షోరూమ్కి అయితే వెళ్ళండి అని అన్నారు. మళ్ళీ మేము ఇంకొక షోరూమ్కి అయితే వెళ్ళామండి. సో ఇక్కడ ఈయన కొత్త కొత్త tiles అన్నీ చూపిస్తున్నారు ఓపెన్ చేసి. మేము లాస్ట్ టైం అయితే మియాపూర్లో వెళ్ళి తీసుకున్నాము. ఇదైతే ఇంటికి దగ్గరలో ఉన్న ఆ షాప్లోనే తీసేసుకున్నామండి. మాకు కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం పడలేదు, చాలా తక్కువే పడింది. అంటే I mean 550 పడిందండి బాక్స్ వచ్చేసి. అక్కడైతే మాకు 750 అయితే పడింది ఒక్కొక్క బాక్స్ వచ్చేసి. ఇదైతే చూడ్డానికి చాలా బాగుంది, షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బట్ క్లీనింగ్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇది వచ్చేసి మాకు నచ్చిందండి. వాళ్ళు ఒక PDF చూపించారు, దాంట్లో ఆ టైల్ అయితే బాగా నచ్చింది. మళ్ళీ ఇంకా మోడల్లో ఏమైనా tiles ఉంటాయేమో అనుకున్నాం, బట్ ఇంకా ఏ tiles లేవు. అందుకే ఇంకా ఆ టైల్ అయితే తీసేసుకున్నాము వాష్ ఏరియాలోకి. మేము ఆటో మాట్లాడితే ఏకంగా 500 చెప్పారండి ఆ 2 బాక్సెస్కే. ఇంకెందుకులే అని చెప్పి బండి మీదే కాలు మీద పెట్టుకుని అయితే తెచ్చేసాము. మేము ఒక 15 డేస్ నుంచి ఇంకా తిరగడమే సరిపోతుందండి. కొత్త ఇంటి నుంచి ఇంటికి లేదా షాప్కి ఏదో ఒక విధంగా తిరగడమే సరిపోతుంది. మేము మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ కొత్త ఇంటికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మళ్ళీ అది వైట్ సిమెంట్ ఏదో తక్కువైందన్నారు, మళ్ళీ తీసుకుని అయితే వెళ్తున్నాము. మేము వాష్ ఏరియాలో తీసుకున్న tiles అయితే విటూరా అండి, అపర్ణ వాళ్ళది కంపెనీ అంటది. సో tiles అయితే బాగానే రీజనబుల్గా అయితే వచ్చాయి. Tiles మేము వెళ్ళేలోగా చాలా మట్టుకి అతికేశారండి. మళ్ళీ నైట్ అయిపోయింది ఈ వీడియో షూట్ చేసేటప్పటికి. So that's all for today video. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. See you on next video.